నేను హజరత్ నజరుల్లాషా సాహెబ్ దర్గా మేనేజింగ్ కమిటీ సెక్రటరీని సెక్రటరీ నా పక్కన ఉన్న ఆయన నూరుల్లా, ఈయన ట్రెజరర్. ఇనాయతుల్లా సాహెబ్ అని మౌలి సాహెబ్, ఆయన ప్రెసిడెంట్ మాకు. మిగతా ఇంకా అందరి మెంబర్సే, ఇక్బాల్ వీళ్ళంతా మేము పాత మెంబర్స్, ఎంత ఉండే మెంబర్స్. హజరత్ నజరుల్లా సాహెబ్ గారు ఒక వీల్నామా రాసిన నైన్టీన్ ఫార్టీ ఫోర్లో. ఆ వీల్నామా ప్రకారం తన ఆస్తిని ఎవరికి దానంగా ఇవ్వలే, తాను స్వతహాగా ఒక కమిటీని ఏర్పాటు చేశారు. నజరుల్లా సాహెబ్ దర్గా మేనేజింగ్ కమిటీ అని ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ఆయన చేస్తూ వారి వా కుమారులను, కొంతమంది శిష్యులను ఒక కమిటీకి చేసి అందులో ఏం రాశారంటే, వాళ్ళ తర్వాత ఎవరన్నా చనిపోతే వాళ్ళ తర్వాత ఇంకొకరు, ఇంకొకరు తర్వాత ఇంకొకరు అట్లా చేయాల్సిందే కానీ దీన్ని ఆస్తిని పరాధీనం చేసేదానికి కానీ లేదా విక్రయించేదానికి కానీ ఎలాంటి హక్కు ఎవరికి ఉండదు, ఇది అభివృద్ధి చేయాల్సిందే అని రాసినారు ఆయన. అందులో ఇంకొకటి ఇంపార్టెంట్ పాయింట్ ఏమంటే, తన వారసులకు, తన కుమారులు కానీ కుమార్తెలు కానీ ఇంకా వారి కుమారు కుమారులు కానీ ఎటువంటి దీంట్లో హక్కు లేదు అని క్లియర్గా రాశాడు అయ్యప్ప. రాసి ఈ కమిటీ తయారు చేసినారు. ఈ కమిటీ తయారు చేసిన తర్వాత కొంతమంది చనిపోవడము, అనధిగా చనిపోవడం జరిగిన తర్వాత జబ్బార్ సాబ్ అని మెకానిక్ జబ్బార్ సాబ్, మీరు వినింటారని పేరు, ముర్తు చేస్తున్న జబ్బార్ సాబ్, వీళ్ళంతా అప్పుడు కమిటీగా ఏర్పాటు చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో రిజిస్టర్ చేశారు ఈ కమిటీని డెబ్బై ఆరులో. అప్పుడు నుంచి ఆయన ఈ కమిటీ ఈ ఈ మొత్తం ఈ దర్గాను, నజరుల్లా సాహెబ్ దర్గాను, ఈ ప్రాపర్టీని మేనేజ్ చేస్తూ ఉన్నాం. ఇందులోనే ఆయన వీల్నామా కోరిక ప్రకారము దీపారాధన ఎప్పుడు కూడా ఇక్కడ ఈ దీపారాధన అనేది జరగాలంటే ఇక్కడ ప్రార్థన జరుగుతుండాలా, దీని పది మందికి పనికొచ్చేట్టు చూడాలనేది ఆయన ఆశయం దీంట్లో వీల్నామాలో. ఆ ఆశయాన్ని ప్రకారం మేము ఏం చేసినామంటే ఇక్కడ మసీదు ఏర్పాటు చేసినాం, కట్టి కట్టేసినాం. ఈ మసీదులో మీకు తెలుసు, ముస్లిం సాంప్రదాయ ప్రకారం ప్రతిరోజు ఐదు పూట్ల నమాజ్ జరుగుతుంది. ఆడ నమాజ్ జరిగితే వరకు ఆయన ఆశయం ప్రకారం దానికి దానికి సంబంధించిన పుణ్యమంతా ఆయనకి చెందుతుంది. ఇదే సంప్రదాయం. దాని తర్వాత దీన్ని ఇంకా ఏదైనా అభివృద్ధి చేసి ఇంకా బీదోలోకి ఏదైనా సాయం చేయమని ఆయన ఆశయం ఉంది. అదే రకంగా ఇక్కడ షాదీఖానా కూడా కట్టినాం.
ఆ షాదీఖానా వచ్చే ఆదాయం ఇంకా వస్తుంది. అది దాన్ని వస్తే కొంత అప్పులు ఉన్నాయి, తీర్చిన తర్వాత బీదలకు ఏదైనా అన్నదానమో లేకపోతే మెడికల్ షాప్లో ఏదో చేసి వాళ్ళు కూడా ఏదో సాయం చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం. పంతొమ్మిది వందల నలభై నాలుగు డాక్యుమెంట్ కరెక్ట్ అని చెప్పి మేము చెప్తుంటే అప్పుడు కరెక్ట్ కాదని వాళ్ళు చెప్పిన వాళ్ళు ఇప్పుడు కూడా పంతొమ్మిది వందల నలభై నాలుగు డాక్యుమెంట్ ప్రకారం మా మేము వంశ పూర్వీకులము, మేము వంశస్థులము, మాకు రావాలని చెప్పి ఒక పిటిషన్ మీద పిటిషన్, పిటిషన్ మీద పిటిషన్ పెడుతున్నారు. ఆయన ఆశయం ప్రకారం మేము మేనేజ్ చేస్తున్నాము. కానీ దీంట్లో ఎవరికి పర్సనల్ ఇంట్రెస్ట్ ఏమి, అంతా పబ్లిక్ ఇంట్రెస్టే. ఇంతవరకు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి ఇంతవరకు మీరు ఎవరైనా ఎంక్వైరీ చేసుకోండి, ఒక్క సెంటు భూమి మేము ఎవరికి అమ్మలా, ఒక్క సెంటు భూమి ఎవరికి ఇవ్వాలా. మీకు ఒక విషయం చెప్తా నేను. ఎనభై ఏడు ఎనభై నాలుగులో అనుకుంటాను సబ్జెక్టు కరెక్షను, షాదీఖానా కట్టాలని చెప్పి అప్పుడు ఫారూక్ సాబ్, అప్పుడు మున్సిపల్ మినిస్టర్ కూడా ఉన్నారు ఆయన. వాళ్ళు వచ్చినప్పుడు మేము చేసినాం. కానీ గవ వాళ్ళు ఏం చేసినారు, తహసీల్దార్ గారు ఏమన్నారంటే, ఏలినేట్ చేయమన్నారంటే ఈ ప్రాపర్టీని మీరు మమ్మల్ని ఏరి మా రాయిస్తే మేము దీంట్లో కడతాం గవర్నమెంట్ తరఫున అన్నారు. మేము సిద్ధ సిద్ధపడినాం. సిద్ధపడితే గవర్నమెంట్ కలెక్టర్ ఏం చేశారంటే, ఇది ఈ డాక్యుమెంట్ పరిశీలించిన తర్వాత కలెక్టర్ కదా దానికి కన్సెంట్ ఇవ్వాల్సింది, ఇది ఈ కమిటీ వాళ్ళకు గవర్నమెంట్ రాయించేదానికి హక్కే లేదని చెప్పి ఆయన ఒక ఇచ్చేస్తే అది డ్రాప్ చేసుకున్నాం. దాని తర్వాత మన ఇక్కడ స్వతహాగా చందాలు వసూలు చేసి పది మందితో తీసుకుని ఈ షాదీ గారు కట్టాం. రిట్ పిటిషన్ నెంబర్ వచ్చేసి ఇరవై నాలుగు ఎనిమిది వందల డెబ్బై ఆరు ఆఫ్ రెండు వేల ఇరవై మూడు రిట్ పిటిషన్.
ఇరవై నాలుగు ఎనిమిది డెబ్బై ఆరు ఇరవై నాలుగు ఎనిమిది డెబ్బై ఆరు of two thousand twenty three.
దీన్ని మెన్షన్ చేసినాడు ఆయన. ఏమని, దీని ప్రకారము మాకు హక్కు ఉంది, దీంట్లో ఏడాది కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ చేయకూడదని చెప్పినాడు మన విలేకరుల సమావేశంలోనే. కానీ ఇది చూడండి, మీరు ఎవరైనా చూడొచ్చు, ఈ రిట్ పిటిషన్కు మాకు ఎలాంటి సంబంధం లే. Eighty seven of two hundred అని, eighty seven of two hundred two thousand ఈ కోర్టులో ఒక పిటి సూట్ ఫైల్ చేసినారు. మా నేను ప్రెసిడెంటు, నేనే మేనేజ్ చేస్తున్నా ఈ కమిటీ వాళ్ళకు, అంటే మీ ఇప్పుడు మా ఈ కమిటీ వీళ్ళకి ఎలాంటి సంబంధం లేని సూట్ ఫైల్ చేసినారు. సూట్ డిస్మిస్ చేసినారు కోర్టు, ఖర్చులతో సహా. అప్పీల్ చేసినాడు, అప్పీల్లో కూడా డిస్మిస్ చేసినారు. అయినప్పటికీ మళ్ళీ ఇప్పుడు పిటిషన్ పెట్టాడు.
ఏమని, నేనే ప్రెసిడెంటు, మరి నాకు పార్టీగా చేర్చండి దీంట్లో ఈ కేసులో ఏ O S eight of two thousand two thousand ఫైవ్లో మొత్తం ఆస్తులన్నీ మా కమిటీ స్వాధీనంలో అనుభవంలో ఉన్నాయి. ఒక్క సెంటు భూమి పక్కన పోలే, ఒక్క సెంటు భూమి మేము అమ్మలే. అమ్మేదానికి మాకు రైట్ లేదు, హక్కు లేదు, ఎవరికి లేదు. కానీ వాళ్ళు మాత్రం మేము వారసులు మాకు ఉందని చెప్పి ఏదో ఒక రకంగా కబ్జా చేసి దీన్ని అమ్మి అక్రమ లాభం పొందాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ పంతొమ్మిది వందల మీరు ఎక్స్పెక్ట్ చేయండి, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు దానికన్నా ముందు నుంచి పెద్దలు దీన్ని ప్రొటెక్ట్ చేసుకుంటానే వస్తానే ఉన్నారు, పక్కన పోకుండా. దీనికి అక్కడ మసీదు కట్టినాము, ఇక్కడ షాదీ కట్టి కట్టినాము. ఈ ఈ పక్క ఈ బంకులు ఉన్నారు, బీదలు అంతా ఉన్నారు. వాళ్ళకు కూడా రేపు ఏదైనా రూమ్లు కట్టించి ఏదైనా పబ్లిక్ సాయం చేస్తే వాళ్ళకి సాయం చేయదు ఉన్నాము. ఇన్ని మేము చేస్తుంటే ఒకటి ఎవరికి దీనికి ఆదాయం లే. మా ఇళ్ళలో మేము తిని మా ఇళ్ళలో మేము కాఫీ తగ్గి వచ్చి పని చేస్తున్నాం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి నేను ఈ కేసు ఈ కేసు నుంచి చేస్తాను. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఈ కమిటీ ఉంది. నేను ఒరిజినల్ కమిటీలో ఉన్న వ్యక్తులు జబ్బార్ సాబు, ముర్తుజా హుసేన్ సాబు, ఎస్ఐ మదార్ సాబు, ఇబ్రాహిం ఖాను, ఇనాయతుల్లా. ఒరిజినల్ కమిటీలో అందరూ పోయినారు, అది ఆయన ఉన్నాడు. ఇప్పుడు ఆయన మాకు ప్రెసిడెంట్, ఈ కమిటీకి ప్రెసిడెంట్ ఇనాయతుల్లా సాబే. మొదటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఈ ఈ కమిటీ ఏర్పాటు అయి జరిగిన నుంచి, అంటే మేము లేము అప్పుడు, మాకన్నా ముందు ఉండే వాళ్ళ పెద్దలతో ఆయన ఉన్నాడు. అదే కమిటీ కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు అదే కమిటీలో ఇప్పుడు ఈయనే ప్రెసిడెంట్. అంతే.